ఉత్సాహంగా సౌత్ ఇండియా లెవెల్ మెగా మ్యూజికల్ ఈవెంట్ వైజాగ్ బీచ్ ఆధ్వర్యంలో నగరంలోని విశాఖ కన్వెన్షన్ హాల్లో దక్షిణ భారత స్థాయి 7వ మెగా మ్యూజికల్ ఈవెంట్ ఆదివారం ఉత్సాహంగా జరిగింది. సంస్థ అధ్యక్షురాలు డాకే శారద ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రముఖ సంగీత దర్శకులు, గేయ రచయిత, గాయకుడు శ్రీ గంటాడి కృష్ణ గారు ముఖ్య అతిథిగా హాజరై సంస్థ సావనీరు లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిభ ఉంటే అవకాశాలు వాటంతటా అవే వెతుక్కుంటూ వస్తాయి అన్నారు. గాయకులు శృతి, తాళం, ఉచ్చారణ, డిక్షన్ అనేవి పాటిస్తే గొప్ప నాయకులుగా, కళాకారులుగా ఎదగవచ్చన్నారు. అనంతరం సంస్థ చైర్మన్ శారదను ఆయన సత్కరించారు. అదేవిధంగా వైజాగ్ బీట్స్ ప్రతినిధులు అంతా గంటాడ కృష్ణ గారిని ఘనంగా సత్కరించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల నుంచి దాదాపు 200 మంది గాయకులు ఈ పోటీలో పాల్గొని హుషారైన గీతాలతో ఉర్రూతలూగించారు. అనంతరం వారికి జ్ఞాపికలు, ప్రశంస పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో వైజాగ్ బీచ్ అధినేత్రి డాక్టర్ డాకే శారద, విజ్జి, రమణ, మీనాక్షి, బెహారా, శశి, వాణి, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వలా చూసి చూడనట్టు వెళ్ళిపోకలా, నన్నిలా ఒంటరోణ్ణి చేసిలా, చెంత చేరరాయిలా, నా మనసు మాట కాస్త ఆలకించవా, ఒక్కసారి నన్ను చేరి I love you అంటే చాలుగా, నువ్వలా చూసి చూడనట్టు వెళ్ళిపోకలా.
ఇది షార్ట్లీ వస్తుందండి. ఇలా ఒక ఫిలిమ్స్కే కాకుండా చాలా చాలా చేస్తూ ఉంటాం. మా కోరస్లో కూడా చాలామంది ఎవ్రీ ఫిలింకి నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. ఈ ప్రోగ్రాంకు రెండింతలు అలంకరణ చేకూర్చిన వాణి రమేష్ గారికి మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నా. ఒక ప్రోగ్రాం ఇంతసేపు నడవడం చాలా కష్టం అండి. ఆ చెప్పే వాళ్ళ గొంతు, ఆ చెప్పే తీరు, ఆ చెప్పే విధానం ఎంతసేపు కొత్తదనంగా కొత్తగా చెప్తేనే మనం వింటాం, లేకపోతే బోర్ కొట్టింది. సో అలా బోర్ కొట్టించకుండా చక్కగా కొత్త కొత్త పదాలను చేర్చుతూ తన అద్భుత వ్యాఖ్యానం చేసిన వాణి రమేష్ గారికి మరోసారి ధన్యవాదాలు.
వైజాగ్ కన్వెన్షన్స్లో జరుగుతుంది. అత్యద్భుతంగా చాలా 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 ఆహ్లాదకరమైన వాతావరణంలో గాయకుల ఔత్సాహికాన్ని ఎంతో రిస్క్ అయినా, అంటే నా సినిమా రిస్క్ అది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఎంత రిస్క్ అయినా తను చాలా ఆనందంగా చాలా ఉత్సాహంగా రాకేష్ శారద గారు చేస్తున్నారు. It's very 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 adventurous thing. ఇప్పుడు కార్యక్రమం చేద్దాం అనుకోవడం వేరు, చేయడం వేరండి. బట్ ఇలాంటి ఇంతమందిని తీసుకొచ్చి ఒక పెద్ద అకేషన్ చేసి వాళ్ళ హాస్పిటాలిటీ చూసి, వాళ్ళకి అన్ని సౌకర్యాలు చూసి, వాళ్ళు కరెక్ట్గా పాడేటట్టు చూసి, వాళ్ళ టాలెంట్ను మాలాంటి వాళ్ళకి వినిపించాలి, వాళ్ళకి ఏదో ఫ్యూచర్ కల్పించాలని ఒక ఉద్దేశం ఏదైతే ఉందో it's a very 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 appreciable thing. ఇప్పుడు చాలామంది they use to come to Hyderabad to project themselves, అంటే వాళ్ళ వాళ్ళ కళను ప్రదర్శించడానికి ముఖ్య వేదిక హైదరాబాద్ లాంటి ఈ ఛానల్స్కి వాటికి వీటికి రావాలి. కానీ ఇక్కడికే అందరినీ రప్పించి వాళ్ళ కళల్ని వాళ్ళకున్న ఈ టాలెంట్ని మా దాకా తీసుకొచ్చి మా నుంచి సినిమాకి ఏమన్నా మీరు చూసి ఏమన్నా పని మంచి టాలెంట్ ఉంటే సీ టు కన్సిడర్ అని చెప్పి తను నన్ను సంప్రదించడం జరిగింది. వెంటనే నేను కూడా అన్నా, ఎందుకంటే ఒక 70 మంది సింగర్స్ను నేను ఒకసారి కలవడం కష్టం అమ్మా, welcome, I'll see if there is a possibility డెఫినెట్గా చేద్దాం. ఎందుకంటే కళలు ఎక్కడెక్కడో దాగుంటాయండి సార్. ఇప్పుడు వాళ్ళందరూ ఒకటి ప్లేస్కి రారు. డెఫినెట్గా అట్లా వచ్చిన వాళ్ళే నా గతంలో టీనా కమల్ అని ఒక పాట పాడింది పండు వెన్నెల్లో. సో అలాంటి మంచి మంచి కళాకారులను మనందరికీ పరిచయం చేసి వాళ్ళందరికీ మంచి ఫ్యూచర్ను కల్పించే ఉద్దేశంతో చేసిన ముందు శారద గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి డేర్ ఉన్న వాళ్ళు ఉంటేనే ఇలాంటి ఆర్ట్లన్నీ కాస్త ఇంకొంచెం ముందడుగు వేయడానికి అవకాశం ఉందండి. I'm very very happy to be here now. ఎందుకంటే ఫ్యూచర్లో ఏదో ఒక సింగర్ నా ద్వారా వచ్చినా వాళ్ళకు ఒక మంచి నేను ఒక హెల్ప్ చేసిన ఫీలింగ్ నాలో ఉంటుంది. తప్పకుండా తనకు చెప్పాను నేను, ఆ సింగర్ అన్నీ వింటాను, ఏ ఎంతమంది పాడినా అంతమంది పాటలు వింటానని చెప్పాను. డెఫినెట్గా దాంట్లో ఏమాత్రం అవకాశం ఉన్నా I will try my level best to introduce in the films. So అలాగే ఈ వైజాగ్ బీట్స్ ఓన్లీ సింగర్స్ లేకపోతే కళారంగానికే పరిమితం కాకుండా వాళ్ళ సేవా దృక్పథంతో మంచి మంచి అంటే మంచి కళా సంస్థలకి లేదా వాళ్ళు ఎవరెవరైతే హెల్ప్ నీడ్ ఉన్నారో వాళ్లకు వాళ్ళదైన బాణీలో సహాయం చేస్తూ వాళ్ళకు ప్రోత్సాహం కలిగిస్తున్న శారద గారిని ఇంకెన్నిసార్లు పొగిడినా తక్కువే. ఎందుకంటే మన పనులు చేసుకోవడానికి మనకి ఇవాళ రోజులు టైం లేవండి, ఇంకొకరి గురించి ఆలోచించే అవకాశమే లేదు. సో అలాంటి మంచి ఉద్దేశం ఉన్న శారద గారు మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసి మనకు మరిన్ని మంచి ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. దీంట్లో నా చిన్న స్వార్థం కూడా ఉందండి. Next month I'm releasing my own film. It's everything, అంటే దీనికి అన్నీ నేనే చేసిన సినిమా ఇది. మ్యూజిక్ అంటే అన్నీ, ఇంకా నేను ఇది అదని చెప్పడం కాదు, ప్రొడక్షన్ సైడ్ అన్నీ నేనే చేశాను. It's nothing but 16s 2 అని చెప్పాలి. అదే జోనర్ కదా, అలాంటి మంచి ఒక సంగీతానికి బాగా స్కోప్ ఉన్న చిత్రం. డెఫినెట్గా మీ అందరికీ 16s లాగా మిమ్మల్ని అలరించే సినిమా అవుతుంది. Risk the game of youth. Next time మళ్ళీ ఈ వేదికకు నేను రావడానికి అవకాశం ఉంది, ఎందుకంటే దాని గురించి నేను పబ్లిసిటీ కోసం వస్తున్నాను. ఆ వస్తూ శారద గారికి చెప్పా, డెఫినెట్గా ఆ సినిమా గురించి నేను వస్తాను. అది నెక్స్ట్ మంత్ రిలీజ్ డేట్ చూసి నేను ఒకసారి మీకు మళ్ళీ వైజాగ్ బీట్స్తో పలకరిస్తానండి, తీసుకెళ్ళాలి. దాంట్లో ఇదే కాదు, చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి. ముఖ్యంగా దేవుడు వరం అందిస్తే రిమిక్స్ ఉంది దాంట్లో. ఇప్పుడు దేవుడు వరం అందిస్తే ఏదైతుందో రిమిక్స్ ఉంది, ట్యూన్ అది కాదు, వేరే ట్యూను, లిరిక్ అదే. మీకు కాసేపు అయినాక దాని పల్ల వినిపిస్తాను. డెఫినెట్గా ఇది 16s లాగా విజయం సాధించాలని నేను కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకుంటే బాగుంటుంది.
యాక్చువల్లీ వైజాగ్ బీట్స్ ప్రస్థానం 2019 అక్టోబర్లో స్టార్ట్ అయిందండి. అక్టోబర్ 20th 2019 first event చేయడం జరిగింది. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. అదే ఇన్స్పిరేషన్తో 2019 నుంచి ఇప్పటి వరకు ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ వస్తున్నామండి. ఎవ్రీ టైం మా ఈవెంట్కి వచ్చే మెంబర్స్, ఫాలోవర్స్ ఇంక్రీజ్ అవ్వడంతో మాకు ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. దాని తర్వాత కరోనాలో చాలామంది ఇబ్బంది పడడం చూసిన తర్వాత ఈ సంస్థ not only for entertainment, not only for singing, దీన్ని ఒక చారిటీ ఓరియంటెడ్ ఆర్గనైజేషన్గా చేయాలని అనిపించిందండి. సో అప్పటి నుంచి ఎవ్రీ ఈవెంట్కి కూడా కంటిన్యూస్గా చారిటీ చేసుకుంటూ వస్తున్నాము. అది ఇందాక మీరు ఏవీలో చూసినట్టు Pioneer Educational Society for the బ్లైండ్కి 35K and Sunflower Special School వాళ్ళకి 25K donate చేశామండి లాస్ట్ టైంలో ఆర్పి పట్నాయక్ గారి చేతుల మీదుగా. ఇప్పుడు సార్ గంటాడి కృష్ణ గారు ఈ 7th ఈవెంట్కి రావడం మాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆయన మాటల్లో మేము ఇంత చేసాము అంటే ఆయన మాటల్లో వింటే ఇంకా ఇంకా హ్యాపీగా అనిపిస్తోంది, ఇంకా ఇంకా చేయాలని ఇన్స్పిరేషన్గా ఉందండి. సో ఇదే ఇన్స్పిరేషన్తో ఇంకా ఇంకా ముందుకు వెళ్తాము. సార్, మీలాంటి వాళ్ళ సహకారంతో ఈ సంస్థను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈ not only local అండి, కరీంనగర్, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబై, ఇంకా చాలా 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 ప్లేసెస్ నుంచి కూడా వస్తున్నారు సింగర్స్. మా వైజాగ్ బీట్స్ ఆర్గనైజేషన్ మీద ఉన్న నమ్మకంతో వాళ్ళందరికీ కూడా మీ మీడియా ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. Thank you so much.